తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటి అసలు?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనము ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా పన్నెండు రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో ఎనిమిది గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే మార్చి నెలలో వీరికి పంచమ స్థానంలో కేతువు, అదేవిధంగా పన్నెండవ స్థానంలో గురువు, పదకొండవ అంటే లాభస్థానం ఏకాదశ స్థానంలో రాహు ఉండడం చేత ఆకస్మిక ధన ప్రాప్తి మాత్రం ఉంది వీరికి. ఇది ఒకటి మాత్రం మస్ట్.
ఏ రకంగా అనేటువంటిది కాదు, ఏ ఏ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఆ ఫీల్డ్ నుండో లేదా మరొక ఫీల్డ్ నుండో ఏదో రకంగా అన్ఎక్స్పెక్టెడ్గా చక్కటి ధన లాభాలు పొంచి ఉన్నాయి.
అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది.
వీరొకటే చెప్పేది, లాస్ట్ వీడియోలో అయినా ఎప్పుడైనా నేను చెప్పేది, వీరు ఎంత నోరు అదుపులో పెట్టుకుంటేనే అంత మంచిది వృషభ రాశి వారు. విన్నారా? అది. ఇంకా వీరి యొక్క పూర్తి విషయాన్ని చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా ఆక ఆకస్మిక ధన లాభాలు, చక్కగా కూడా తీర్థయాత్రలు చేసేటువంటి ఏమైనా మొక్కుబడులు ఉన్నాయి తీరటం లేదు అని అనుకునేటువంటి వారికి ఇప్పుడు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. తీర్థయాత్రలు కానీ ఇంకా సందర్శనం లాంటిది, ధార్మిక సంబంధిత విషయాలు చక్కగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఒకటి ప్లస్ ఉంటే మరొకటి మైనస్ ఉంటుంది. ఇక్కడ ఏది వాహనానికి సంబంధించినటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి వీరికి కూడా. మరి వాహన ప్రమాదాలు పొంచి ఉన్నప్పుడు వాహనాలు కొనుక్కునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. రెండు ఉంటాయి. ఇప్పుడు ఆ వాహనాలు కొనాలి అనేటువంటి ఆలోచనలో వాహనం కూడా కొనుక్కుంటారు.
కొనుక్కున్న పరిస్థితి ఉంటుంది,
ఎట్ the same time వాహనం ఉండేటువంటి వారికి ఏమైనా చిన్నగా డాష్ కానీ లేదా ఎవరో పక్క నుండి వచ్చి తాకేయడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పెద్ద మొత్తంలో అయితే ఉండవు, చిన్న మొత్తంలో అయినా కూడా ఒక ఎంతో కొంత ఖర్చు అయితే ఉంటుంది ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ పైన.
చిన్న చిన్న
ఇది ఇక అది మీ పేరు మీద ఉన్నా కూడా ఎవరైనా తీసుకువెళ్ళినా కూడా ఇబ్బంది కలుగుతుంది ఆ వాహనాలు, అది మాత్రం గమనించండి. మరి ఇంకా చూసుకున్నట్టయితే తరచూ కూడా ఏవో రకమైనటువంటి ప్రమాదాలు, ఆకస్మిక ప్రయాణాలు ఆకస్మిక ప్రయాణాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే మీరు ఎంతో తెలిసినటువంటి, అంటే ఒక టీచర్కు అన్ని సబ్జెక్టులు తెలుసు, అంత నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది. వారి ముందుకు వెళ్ళి మనము నేను కూడా టీచర్నే, నాకు కూడా ఎంతో నాలెడ్జ్ ఉంది అని మనం వారి ముందు నేను గొప్ప అనేటువంటి విషయం మీద చర్చించినట్టయితే మనం ఫెయిల్ అవుతాం. అక్కడ తనకు ఆల్రెడీ వారికి ఒక నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది అక్కడ. ఈ విధంగా వృషభ రాశి వారు ఏవో నాలుగు విషయాలు తెలిసినప్పటికీ, అంటే వీరికి తెలుసు తెలియదని కాదు, వేరే చర్చకు వెళ్ళకండి. ఎవరైనా ఏదైనా విషయం ఉన్నట్టయితే అక్కడ ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకట్లా కొంచెం అంటే కాస్త అవమానం జరిగేటువంటి పరిస్థితి, అది కూడా గమనించండి. ఇంకా పురోహితులకు అంటే ఈ యొక్క బ్రాహ్మణ్స్ కానీ ఇంకా ఈ పురోహితులకు ఎవరికైనా కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ యొక్క ఫీల్డ్లో చక్కటి పేరు కావచ్చును. అదేవిధంగా పేరు ప్రఖ్యాతలతో పాటుగా ఏమైనా అవార్డ్స్ కానీ ఇంకెలాంటి అయినా కూడా పొందేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా వీరికి హార్ట్ రిలే రిలేటెడ్ కానీ, ఎవరికి వృషభ రాశి వారికి హార్ట్ రిలేటెడ్ కానీ లేదా చెస్ట్ రిలేటెడ్ ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఆరోగ్య సమస్యలు.
ఇంకా చూసుకున్నట్టయితే ఏదో సాధన చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది వీరికి. ఎందుకంటే పన్నెండులో గురువు ఉన్నారు కనుక, అదేవిధంగా పంచమాతు కేతు ఉన్నాడు కనుక ఉన్నది సరిపోకుండా ఇంకేదో చేయాలి అనేటువంటి ఆలోచన. అంటే నాతోని అంటే అసలు ఒక భగవంతుడు ఒకసారి మాట్లాడితే అయిపోవు అనేటువంటి ఆలోచన ఉంటుంది. అంటే అంతటి ఆలోచన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అంతటి సాధన నేను చేయాలి అని కానీ, ఇప్పుడు ఒక గంట సేపు జపం చేసేటువంటి వారు ఒక ఐదు గంటలు లేదా పది గంటలు కూర్చొని నేను జపం చేస్తా అనేటువంటి ఒక ఆలోచన పెరగడం. ఇప్పుడు ఒకసారి లలితా సహస్రనామం చదవడం వేరు, వంద నూట ఎనిమిది సార్లు చదవడం వేరు. నేను నూట ఎనిమిది సార్లు చదువుతాను అనేటువంటి ఆలోచన పెట్టుకోవడం కానీ, ఉదాహరణ ఇట్లా ఏదైనా కావచ్చు. ఒకసారి అభిషేకం చేసేటువంటి వారు, ఒకసారి ఒక పావుగంట కూర్చునేటువంటి వారు నేను ఈరోజు గంట కూర్చుంటా అనుకుంటారు ఇంట్లో దేవతార్చన ముందు. ఇంకా ఆధ్యాత్మికంగా ఓకే, ఇది మంచిదే. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఏ ఫీల్డ్లో అయినా కూడా కిందికి రావాల్సిందే. ఒక ఈ యొక్క ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటి దానిలో ఎంత పైకి వెళ్ళినా కూడా పైకి వెళ్ళడమే జరుగుతుంది. కనుక వ్యాపారులకు మాత్రము బిజినెస్ చేసేటువంటి వారికి ఈ నెల పదవ తారీఖు తర్వాత అంటే టెన్త్ డేట్ ముందు దాకా కూడా సూపర్. గత కొన్ని రోజుల నుండి పదవ తారీఖు తర్వాత కాస్త డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కంగారేం లేదు, మరలా ఒక ఫార్టీ డేస్ తర్వాత మరలా పుంజుకుంటుంది. అంత మాత్రానికి కంగారు పడకండి,
అంటే వ్యాపారం కూడా కొత్తగా స్టార్ట్ చేయొచ్చా అండి వీళ్ళు?
కాస్త ఆగింది ఉత్తమం. కొత్తగా స్టార్ట్ చేసినా కూడా అంటే చంచలమైనటువంటి మనస్తత్వం ఉండేటువంటి వారు కానీ, లేదా వీరికి వీరి వీరి గ్రహచారంలో ఒకవేళ చంద్రుడు వీరి లగ్నాత్ ఉన్నా కూడా ఈ యొక్క బిజినెస్ అంటే చంద్రుడు అక్కడ ఉచ్చ పొందుతాడు. అయినప్పటికీ కూడా అంటే వీరికి ఏదున్నా కూడా స్పాట్లో రావాలి. కుజుడు ఉన్నా లేదా ఇట్లా కొన్ని కొన్ని గ్రహాల మూలకంగా బిజినెస్ పెట్టాము, తొందరగా నడవాలి వీరికి. రోజు ఒక లక్ష మన వెయ్యి లేదా రెండు వేలు లేకపోతే మూడు వేలు కలెక్షన్ రావాలి. అట్లా రాదు కదా, సమయం పడుతుంది దేనికైనా కూడా. అలాంటి ఓపిక వీరికి ఉండాలి. అంటే కాస్త ఆగాలి. ఇప్పుడు మార్చ్ కాకుండా ఏప్రిల్ మే తర్వాత స్టార్ట్ చేసుకోండి.
స్టార్ట్ చేస్తే మంచిది.
ఇంకా మేనమామలకు సంబంధించినటువంటి గండాలు గోచరిస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. వీరు వృషభ రాశి వారికి సంబంధించినటువంటి మేనమామలు అంటే వారితో ఏమైనా గొడవలు లాంటివి ఇంకేదైనా, వాహన కొనుగోలు ఆల్సో ముందే చెప్పి ఉన్నాం మనం. కళా కళా ఫీల్డ్లో అంటే సినీ ఫీల్డ్ కావచ్చును, కళారంగం వారికి అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఉద్యోగులకు మాత్రము కాస్త ఈ యొక్క ఏప్రిల్ మే దాకా వెయిటింగ్ పీరియడే, కొంచెం మార్పులు అయితే మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి ఉద్యోగులకు సంబంధించి.
మీరు పనిచేసే వద్ద అపకీర్తి కూడా వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. వేరే వృషభ రాశి వారు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ కాస్త వీరు పేరు డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని వారికి వివాహం జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. లేదా ఏప్రిల్ మేలో కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆగింది ఉత్తమము ఏప్రిల్ మే దాకా వివాహానికి సంబంధించింది.
అంటే మార్చిలో
భార్యాభర్తలలో ఏమైనా అభిప్రాయ భేద తేడాలు వస్తున్నాయి అనుకున్నా కూడా కాస్త ఓపికగా ఉండండి, అంత సద్దుమణుగుతాయి. మెయిన్ ఏమిటి అంటే గృహ సంబంధిత విషయాలు చాలా ముందుకు వస్తాయి. ఇల్లు తీసుకోవడమా, లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకోవడమా, లేదా ఈ ఇల్లు కాకుండా వేరే ఇంటికి వెళ్ళిపోవడమా, ఇలా ఇలాంటి ఆలోచనలు వచ్చి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు కొంచెం ఏప్రిల్ మే దాకా వేచి ఉండండి, తొందరపడి స్టెప్ తీసుకోకండి. తీసుకుంటే ఇబ్బందులు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. భూ వివాదాలు కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉన్నాయి. మొత్తం మీద వృషభ రాశి వారికి పిల్లల చదువు మాత్రము కాస్త జ్ఞాపక శక్తి తక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రాథమిక విద్యార్థులకు, ఉన్నత విద్యకు సంబంధించినటువంటి వారికి చాలా బాగుంటుంది. కనుక మీరు దుర్గా అమ్మవారికి సంబంధించింది, లక్ష్మీ అమ్మవారికి సంబంధించింది పారాయణం చేసుకుంటే
అంటే వీళ్ళు ఈ పరిహారం చేసుకోవాలంటే అమ్మవారికి సంబంధించి
అది ఎలాంటిదైనా, ఇప్పుడు దుర్గా అమ్మవారికి సంబంధించింది ఓం దుమ్ దుర్గాయే నమః, లక్ష్మీ అమ్మవారికి సంబంధించింది ఏమిటి శ్రీయై నమః, లేదా లక్ష్మీ శ్రీ సూక్తం కానీ లేదా అష్టోత్తరాలు కానీ ఏవైనా కూడా చదువుకోండి. పిల్లలకు చదివించేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ.